ఎలా anime వీబ్స్ అందరూ ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే One Punch Man season 1 episode 9ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అండ్ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో టుడే ఎపిసోడ్ అయితే డీప్ సీ ఫోక్ మాన్స్టర్తో స్టార్ట్ అవుతుంది. సో ఆ మాన్స్టర్ అయితే అక్కడ ఉన్న సిటిజన్స్ని చంపేయాలని రెడీగా ఉంటాడు. ఇంతలో అక్కడికి జెనోస్ అయితే వస్తాడు. జెనోస్ అక్కడ రాగానే ఇప్పుడు నిన్ను ఎలిమినేట్ చేసేయబోతున్నానని చెప్పి సో తన మీద ఫాస్ట్గా అటాక్ చేస్తాడు. అండ్ ఆ అటాక్కి మాన్స్టర్ దూరంగా వెళ్ళి పడిపోతుంది. యాక్చువల్లీ చాలా స్ట్రాంగ్ అటాక్ని అయితే యూజ్ చేస్తాడు. సో జెనోస్ ఏమనుకుంటాడు, ఆ మాన్స్టర్ అయితే అక్కడికి చనిపోయింది అనుకుంటాడు. సో అలా అనుకోవడంతో సిటిజన్స్తో మాట్లాడుతుంటాడు తను. ఇంతలో ఆ మాన్స్టర్ తిరిగి వచ్చి చాలా ఫాస్ట్గా అటాక్ చేస్తుంది జెనోస్ని. సో దానికి జెనోస్ చాలా సీరియస్గా డ్యామేజ్ అయిపోతాడు. సో ఇది యాక్చువల్లీ స్నీక్ అటాక్ అయితే కాదు, జెనోస్ అక్కడ రెడీగా అయితే లేడు. నిజం చెప్పాలంటే తన గార్డ్ని అయితే వదిలేసి ఉంటాడు. సో అలా ఉండడం వల్ల మాస్టర్ అయితే అటాక్ చేయగలుగుతుంది. కట్ చేస్తే లాస్ట్ ఎపిసోడ్లో saitama అయితే హీరో అసోసియేషన్తో కాల్లో ఉంటాడు. సో అక్కడ వాళ్ళు ఏమనుకుంటారంటే saitama అంటే తన మీద చాలా రూమర్స్ ఉంటాయి కదా, సో అందువల్ల తను అసలు యాక్చువల్లీ ఎంత స్ట్రాంగ్ అని చూసేదానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకొని సైతామాకైతే లొకేషన్ చెప్తారు ఎక్కడ మాస్టర్ ఉందని. అండ్ ఇంకా ముమెన్ రైడర్ కూడా ఆ ప్లేస్కి చాలా ఫాస్ట్గా వెళ్తుంటాడు మాస్టర్ని డిఫీట్ చేయాలని. మాస్టర్ నన్ను కాదు కానివ్వండి, సో అక్కడ ఉన్న వాళ్ళని సేవ్ చేయాలని తన మెయిన్ ఆబ్జెక్టివ్ వచ్చేసి. కట్ చేస్తే కింద పడిపోయిన జెనోస్ అయితే సిటిజన్స్తో నేను గెలుస్తానో లేదో చెప్పలేను కానీ సో నేనైతే ఈ మాస్టర్ని కొంత టైం వరకు హోల్డ్ చేయగలుగుతాను, ఈ టైంలో మీరందరూ ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోండి అని చెప్తాడు. అండ్ ఈ వర్డ్స్ ఆ మాస్టర్ కూడా వింటుంది. సో ఇంకా ఆ మాస్టర్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అక్కడ ఉన్న సిటిజన్స్ని చంపాలని. అండ్ జెనోస్ అయితే తను కూడా వెళ్తాడు ఆ మాస్టర్తో, ఇంకా అక్కడ ఫైట్ చేస్తూ ఉంటాడు. యాక్చువల్లీ జెనోస్దే అప్పర్ హ్యాండ్ ఉంటుంది, బట్ ఆ అటాక్స్ ఏవి తన మీద వర్క్ అవ్వవు, అంటే డ్యామేజ్ కూడా అవ్వడు తను వచ్చేసి. సో వాళ్ళిద్దరికైతే అలానే ఒక ఈక్వల్ ఫూటింగ్లో అయితే ఉంటారు ఇద్దరు. వాళ్ళిద్దరికి అలా బ్యాటిల్ జరుగుతూ ఉన్నప్పుడు సో వీళ్ళు ఎవాక్యుయేట్ చేస్తుంటారు కదా, వాళ్ళలో ఒక చిన్న పాప అయితే అరుస్తుంది గట్టిగా. సో అలా అరవడంతో ఈ మాస్టర్ చూపు అనేది ఆ పాప వైపు తిరుగుతుంది. సో తన మీద యాసిడ్ అయితే రిలీజ్ చేస్తాడు. సో యాసిడ్ అంటే ఏం కాదు, తన లోపల ఉండే సలైవా. సో దాన్ని రిలీజ్ చేయగానే అది కానీ పడితే ఆ పాప చనిపోతుంది అక్కడే. సో ఇంకా జెనోస్కి వేరే దారి లేక వెళ్ళి ఆ పాపను సేవ్ చేస్తాడు. సో దానికి తనైతే అడ్డంగా నిల్చుంటాడు. సో తన మీద యాసిడ్ పడిపోతుంది. ఇంకంతే తన హ్యాండ్ అండ్ ఇంకా లెగ్స్ అన్నీ అయితే అలా రాలి పడిపోతాయి కిందకి. సో మొత్తం కరిగిపోతాడు, తను మెల్ట్ అయిపోతాడు అక్కడ. సో దగ్గరికి వచ్చిన ఆ మాస్టర్, నువ్వు కానీ ఆ పాపను వదిలేస్తుంటే ఈ యాసిడ్ని చాలా ఈజీగా తప్పించుకునేవాడు, బట్ నీకైతే క్రెడిట్ ఇస్తాను ఎందుకంటే నన్ను ఇంతలా డ్యామేజ్ చేసావు కాబట్టి అని చెప్పి ఇంకా జెనోస్ని అక్కడితో ఎండ్ చేసేయాలనుకుంటాడు. బట్ ఇంతలో అక్కడికి ముమెన్ రైడర్ ఫాస్ట్గా వచ్చి జస్టిస్ క్రాష్ అని చెప్పి సైకిల్ని విసిరేస్తాడు ఆ మాస్టర్ మీదకి. అదేం కాదనుకోండి, అలా విసిరేసిన ముమెన్ రైడర్ అయితే మళ్ళీ వెళ్ళి చాలా ఫాస్ట్గా అటాక్ చేస్తాడు మాస్టర్ని. స్టిల్ ఏం జరగదు, మాస్టర్ అయితే విసిరేస్తుంది ముమెన్ రైడర్ని. మళ్ళీ లేచి అటాక్ చేస్తాడు, మళ్ళీ అదే జరుగుతుంది. సో అలా కింద పడిపోయిన ముమెన్ రైడర్ అయితే నాకు తెలుసు నా నుంచి ఎవరు అంత ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే నేను జస్ట్ ఒక సి క్లాస్ హీరోని, కానీ నేను మాత్రం ఎప్పుడూ ప్రయత్నించాలి, ఎందుకంటే ఇది గెలుపోవడం గురించి కాదు, ఇప్పుడు నేను ఇక్కడ నీతో ఫైట్ చేయడం, దీని గురించి ఇప్పుడు ఫైట్ చేసేదని చెప్పి గట్టిగా అరుస్తాడు. సో దీనికి అక్కడ ఉన్న వాళ్ళందరికైతే ఇంకా మాటలు కూడా రావు. సో అంత హీరోయిక్గా చెప్తాడు తను వచ్చేసి అక్కడ. సో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మన వల్ల అవ్వదనుకోండి, నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా చెప్పడంతో ఇంకా పబ్లిక్ కూడా తన్ని మోటివేట్ చేస్తారు, నువ్వు ఇది చేయగలవు, ఎలా అయినా మాన్స్టర్ని డిఫీట్ చేయొచ్చు అని చెప్పి గట్టిగా అరుస్తుంటారు. సో ఇంకా ముమెన్ రైడర్ ఆ మాన్స్టర్ని డిఫీట్ చేయాలని వెళ్ళి అటాక్ చేయబోతుంటాడు. సో ఎంత జరిగినా తను వీక్ కదా, సో రిజల్ట్ అనేది స్టిల్ సేమ్, ఆ మాన్స్టర్ మళ్ళీ అటాక్ చేస్తుంది. ముమెన్ రైడర్ దూరంగా వెళ్ళి పడిపోతాడు. సో saitama అయితే వచ్చుంటాడు, తన చేతుల్లో పడిపోతాడు ముమెన్ రైడర్ వెళ్ళి. అలా పడిపోయిన ముమెన్ రైడర్తో saitama అయితే నువ్వు నిజంగానే చాలా బాగా ఫైట్ చేసావని చెప్తాడు. సో తనైతే పక్కన పెట్టి జెనోస్తో, సో saitama అయితే జెనోస్తో కొంత టైం ఆగు జెనోస్, ఈ సీ ఫోక్ are ఇంకా సీ ఫ్రీక్ ఏదైనా కానీ వీడి సంగతి అయితే నేను చూస్తానని చెప్తాడు. అండ్ అది ఆ మాస్టర్ అయితే వింటుంది. సో ఇంక వినగానే అది నాకు వినిపించిందని చెప్పి చాలా ఫాస్ట్గా వచ్చి సైతామాని అటాక్ చేస్తుంది హెడ్ మీద. అండ్ ఇక్కడ మనకి ఏం జరుగుతుందో తెలిసిందే, సైతామాకి అనేది ఏం డ్యామేజ్ కూడా ఉండదు. అండ్ ఇంకా అక్కడ ఉన్న సిటిజన్స్ కూడా అనుకుంటారు ఇంక మన సీన్ అయిపోయింది, ఇంక మనల్ని ఎవరు సేవ్ చేయలేరని, ఇంకా వాళ్ళ చాప్టర్ అయిపోయింది అనుకుంటారు వాళ్ళు వచ్చేసి. సో ఆ డీప్ సీ ఫోక్ అయితే మళ్ళీ అటాక్ చేస్తాడు. అండ్ ఇక్కడికి saitama ఆల్రెడీ బోరింగ్గా ఫీల్ అయిపోతుంటాడు. సో తనైతే ఒక్క సింగిల్ పంచ్తో ఆ మాస్టర్ని డిఫీట్ చేస్తాడు. యాక్చువల్లీ తనకైతే హోప్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ, ఆ మాస్టర్ ఇంకా కొన్ని అటాక్స్ వరకు నిల్చుంటుందని. సో అలా అయితే జరగదు, సింగిల్ అటాక్ ఆ మాస్టర్ కూడా డిఫీట్ అయిపోతుంది. సో దాన్ని చూసిన సిటిజన్స్ అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. సో వాళ్ళు ఏమనుకుంటారు, ఇదే మా చివరి రోజు అంటే వాళ్ళ సీన్ అయిపోయిందని అక్కడికి. అలా ఉండడంతో సడన్గా వాళ్ళు సేవ్ అయ్యారని తెలిస్తే సో మూమెంట్ ఎలా ఉంటుందో తెలిసిందే. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇంకా ఎక్కడితో మనకి డీమన్ లెవెల్ థ్రెట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో కట్ చేస్తే మార్నింగ్ అయిపోయి ఉంటుంది. సో ఎక్కడైతే మాస్టర్ చనిపోయిందో ఆ ప్లేస్కి సానిక్ అయితే ఫాస్ట్గా వచ్చి ఎక్కడ ఆ డీప్ సీ ఫోక్ ఎక్కడ, దాన్ని ఎలా అయినా డిఫీట్ చేయాలి, ఇప్పుడు నేను నా వెపన్స్తో వచ్చానని అక్కడ చుట్టూ చూస్తూ ఉంటాడు. కానీ ఆ మాస్టర్ అయితే ఉండదు, తెలిసిందే కదా, అది ఎప్పుడో చనిపోయింది. సో సానిక్కి తెలియక ఆ విషయం అక్కడికి వచ్చి తిరుగుతూ ఉంటాడు. కట్ చేస్తే saitama అండ్ జెనోస్ కూడా షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడైతే ఒక డ్రోన్ ఎదురవుతుంది. సో ఈ డ్రోన్ వచ్చేసి హీరో అసోసియేషన్కి సంబంధించింది. ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారు కదా హీరోస్కి, వాళ్ళు రాసిన లెటర్స్ని ఈ డ్రోన్ అనేది తీసుకెళ్ళి ఇస్తుంది. సో ఆ లెటర్స్ని అయితే ఇంట్లోకి తీసుకెళ్తారు. అండ్ మనకి తెలిసిందే ఆల్మోస్ట్ లెటర్స్ అన్నీ జెనోస్కే వస్తాయని, ఎందుకంటే క్లాసెస్ కదా. సో తనైతే ఆ లెటర్స్ని చదువుతుంటాడు. అండ్ ఇంకా saitama కూడా కొన్ని లెటర్స్ వచ్చుంటాయి. సో దాంట్లో ఫస్ట్ లెటర్లో ఏం రాసి ఉంటుందంటే, నీ గురించి అసలు ఎవరూ పట్టించుకోరు, నువ్వు వేస్ట్ గడివి, చీటింగ్ చేసి గెలిచేవాడు అని చెప్పి సో ఏదేదో తిడుతూ రాస్తారు. సో దాన్ని చూడగానే జెనోస్ వాళ్ళని ఎవరు నేను ఇప్పుడే కనిపెడతానని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటాడు. బట్ saitama అయితే వాడెవడో పని పాట లేనోడ్లే అని చెప్పి అంటాడు. సో వాడెవడో కాదు పని లేనోడు. మనకి ఇప్పుడైతే ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉంటుంది. సో మాస్టర్ని డిఫీట్ చేయగానే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళల్లో ఒకడైతే ముందుకు వచ్చి మేబీ ఆ మాస్టర్ అంత స్ట్రాంగ్ కాదు, అందువల్లే తనలాంటి ఒక సి క్లాస్ హీరో ఒక పంచ్లో డిఫీట్ చేసేయగలుగుతాడు అని చెప్తాడు. దాని మీద సిటిజన్స్ అందరూ అయితే నువ్వు చూసావు కదా క్లాస్ ఏ క్లాస్ ఎస్ వాళ్ళు ఎలా డిఫీట్ అయిపోయారో, ఆ మాన్స్టర్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్ అని అయితే చెప్తారు. సో వాడైతే మళ్ళీ ఆ ర్యాంకింగ్స్ అనేవి అస్సలు వేస్ట్, అవి జస్ట్ వాళ్ళకి ఒక హైప్ ఇచ్చేదానికే, వాళ్ళు కానీ అంత స్ట్రాంగ్గా ఉంటే ఎలా అయితే పడిపోరని చెప్తాడు. సో దానికి వాళ్ళల్లో కొంతమంది నువ్వు చూసావు కదా వాళ్ళ లైఫ్స్ అనేవి ఎలా సాక్రిఫైస్ చేయబోతున్నారో మన కోసం, కానీ నువ్వు ఇలా మాట్లాడతావు ఏంటి అని అంటే దానికి వాడు వాళ్ళు మనల్ని సేవ్ చేయాలి, ఎందుకంటే మనం హీరో అసోసియేషన్కి ఫండ్స్ ఇస్తున్నాం, వాళ్ళు వీళ్ళకి పే చేస్తున్నారు, సో అది వాళ్ళ డ్యూటీ, మనల్ని ప్రొటెక్ట్ చేయడం వాళ్ళ డ్యూటీ అని చెప్పి అంటూ. అండ్ ఇంకా మీరు చూసారు కదా ఈ హీరోస్ అందరూ ఎలా డౌన్ అయిపోయారో, సో వాళ్ళ లైఫ్స్ని అయితే సాక్రిఫైస్ చేసి మరి మనల్ని ప్రొటెక్ట్ చేశారు. అండ్ ఆ గుండోడు లాస్ట్లో వచ్చి ఆ మాస్టర్ని సింగిల్ అటాక్తో డిఫీట్ చేశాడు అని చెప్పి అంటుంటాడు. సో తన ఇక్కడ పూర్తి వచ్చేసి మొత్తం saitama మీదే పెడుతున్నాడు తను వచ్చేసి. సో వాడు అలా అన్న సిటిజన్స్ అయితే ఇక్కడ మ్యానిపులేట్ అవ్వరు లాస్ట్ టైం లాగా. సో ఇంకా వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగా ఇక్కడ saitama అయితే గట్టిగా నవ్వుతూ, ఇది నిజంగానే ఈరోజు నాకు చాలా లక్కీ డే, ఎందుకంటే నేను లేట్గా వచ్చాను, నేను లేట్గా రావడంతో ఈ మాస్టర్ అనేది చాలా వీక్ అయిపోయింది, సో అందువల్ల నేను దాన్ని సింగిల్ అటాక్లో డిఫీట్ చేశాను, నేను వీళ్ళందరి క్రెడిట్ని దొబ్బేశాను అని చెప్పి saitama కూడా అంటాడు. అండ్ ఇంకా సిటిజన్స్ కూడా ఇదే చెప్పమని అంటాడు, లేకుంటే మిమ్మల్ని చంపేస్తానని వాళ్ళని బెదిరిస్తాడు అక్కడ. సో ఇంకా వాళ్ళు ఏం చేయలేక గమ్ముగా అయిపోతారు. అండ్ వాళ్ళల్లో వేరే సిటీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చెప్తారు తన పేరు వచ్చేసి saitama, సిటీ జెడ్కి సంబంధించిన వాడు, అక్కడ వేరే హీరోస్ని క్రెడిట్ని కొట్టేస్తూ ఉంటాడని చెప్పి వాళ్ళు అనగా ఇంకా మొత్తం మళ్ళీ మ్యానిపులేట్ అయిపోతారు. సో తెలిసిందే కదా మనకి వన్ పంచ్ మ్యాన్లో వాళ్ళు అలానే ఉంటారు. సో ఇంక వాళ్ళు అలా మ్యానిపులేట్ అయిపోతారు. అండ్ ఇంకా ఇది జెనోస్ చూస్తూ ఉంటాడు, సెన్సే మీరు ఇలాంటి పాత్రలో నడవాలనుకుంటున్నారా, సో నేనైతే దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వను, ఎందుకంటే అది మీకు నచ్చినట్టు మీరు చేస్తున్నారని చెప్పి సో జెనోస్ అయితే అలా అనుకుంటాడు. సో ఇదే మనకు అక్కడున్న ఫ్లాష్ బ్యాక్. కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు లెటర్స్ దగ్గర సైతామాకైతే ఇంకో లెటర్ కూడా వచ్చి ఉంటుంది. దాంట్లో ఎవరో తనకి thanks చెప్తారు. అండ్ మెయిన్లీ ఇంకో లెటర్ కూడా ఉంటుంది, అది వచ్చేసి హీరో అసోసియేషన్ నుంచి. సో వాళ్ళైతే సైతామాని ర్యాంక్ 2 నుంచి ర్యాంక్ 1కి మూవ్ చేస్తారు. అండ్ ఇంకా హీరో అసోసియేషన్కి రమ్మని కూడా ఉంటుంది అక్కడ వచ్చేసి. సో saitama అయితే హీరో అసోసియేషన్కి వెళ్తాడు. అండ్ అక్కడ వాళ్ళు నువ్వు క్లాస్ సిలో ర్యాంక్ 1 హీరో కదా, యాక్చువల్లీ రూల్స్ ప్రకారం ర్యాంక్ 1లో ఉన్న వాళ్ళకి ఒక ఆపర్చునిటీ అయితే ఉంటుంది, వాళ్ళు క్లాస్ బికి మూవ్ అవ్వగలుగుతారు అని చెప్పి సైతామాతో అంటాడు. దానికి saitama నాకు ఎలా ఉన్నా ఓకే, బట్ నేనైతే మూవ్ అవ్వడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే ఈ సి క్లాస్లో వీక్లీ క్వార్టర్స్ అనేవి చాలా అన్నాయింగ్గా ఉన్నాయి, సో నేనైతే బి క్లాస్కి మూవ్ అవుతానని చెప్తాడు. సో ఇంకా వాళ్ళు కూడా అదే నీ డెసిషన్ అని అయితే ఇంకా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సైతామాని ప్రమోట్ చేయాలని. అండ్ ఇదంతా పైనుంచి వేరే వాళ్ళు చూస్తూ వాళ్ళు మాట్లాడుకుంటారు, అక్కడ ఉన్నవాడే అంట డీప్ సీ ఫోక్ని డిఫీట్ చేసిందని చెప్పి. అండ్ పక్కన ఉన్నవాడైతే తను వేరే హీరోస్ క్రెడిట్ని స్టీల్ చేసి సో ఇలా ర్యాంక్ని చాలా ఫాస్ట్గా పెంచుకుంటున్నాడని. సో వాళ్ళు అలా తన మీద ఏవైతే రూమర్స్ ఉంటాయో వాటన్నిటి గురించి మాట్లాడుకుంటుంటారు. ఇంతలో అయితే వేరే మెయిన్ వర్కర్ ఎవరైతే ఉంటారో తను అక్కడికి వచ్చి రూమర్స్ అన్నీ జస్ట్ రూమర్స్, వాటిని మనం సీరియస్గా అయితే తీసుకోకూడదు. మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ వచ్చేసి సో తనైతే బి క్లాస్కి మూవ్ అవ్వాలనుకుంటున్నాడు. సో మనం దాన్ని చేయాలి అని చెప్పి వాళ్ళతో అంటాడు. అండ్ అంతేకాకుండా తను ఇప్పుడు నిజంగానే స్ట్రాంగ్ అయితే బి క్లాస్లో ఉండగలుగుతాడు. ఎందుకంటే మనకి తెలిసిందే బి క్లాస్లోకి వెళ్ళాక వాళ్ళ లైఫ్ అనేది ఎంత దారుణంగా ఉంటుందో. తను స్ట్రాంగ్ అయితే దాంట్లో ఉంటాడు, లేకుంటే రీగ్రెట్ అవుతాడని చెప్పి వాళ్ళతో అంటాడు. కట్ చేస్తే ఇక్కడ అమ్మాయి మాస్క్ ఉంటాడు. తన పిఏ అక్కడికి వచ్చి సో ఈ మ్యాటర్ అనేది చెప్తాడు, ఒక హీరో బి క్లాస్లోకి జాయిన్ అవుతున్నాడని. దాన్ని విన్న అమ్మాయి మాస్క్ అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకోసారి నాకు చెప్పకు, ఎందుకంటే ఇది జస్ట్ ఇంకా నా ఇమేజ్ని డిస్ట్రాయ్ చేసేదానికే ఇది. సో దానికి ఆ వర్కర్ సరే అని వేరే ఫుటేజ్ని అయితే చూపిస్తాడు అక్కడ ఏం జరిగిందో అని. సో ఇప్పటి వరకు ఎందుకు అనుకున్నవాడు ఆ ఫుటేజ్ చూశాక తన ఒపీనియన్ అయితే మారిపోతుంది. సో ఎందుకంటే డీప్ సీ ఫోక్ చాలా స్ట్రాంగ్, అలాంటి వాడిని సింగిల్ అటాక్లో డిఫీట్ చేస్తాడు saitama. సో తనకైతే ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది అక్కడ. సో కట్ చేస్తే ఇంటర్వ్యూ ఫినిష్ చేసుకున్న saitama అయితే ఇంటికి వస్తుంటాడు. సో అలా వస్తుండగా తనకైతే ఒక దగ్గర స్మెల్ బాగా వస్తుంది. సో ఆ షాప్లోకి అయితే వెళ్తాడు ఏదైనా తిందామని. సో తనైతే అక్కడ ఆర్డర్ ఇస్తాడు. ఇంతలో పక్కనున్న వ్యక్తి అయితే నీకేమైనా డ్రింక్ కావాలంటే ఆర్డర్ చేసుకో, దానికి నేను పే చేస్తాను, లేకుంటే వేరేదేమైనా ఆర్డర్ చేయి, నేనే దానికి పే చేస్తానని చెప్తాడు. సో తన పక్కన ఉన్నది ఎవరో కాదు, ముమెన్ రైడర్. సో saitama అయితే ముమెన్ రైడర్ని గుర్తుపడతాడు, నువ్వే కదా అదని. అండ్ ముమెన్ రైడర్ కూడా సైతామాతో నిన్ను నేను యాక్చువల్లీ చాలాసేపు వెతికాను, ఎందుకంటే నేను మొత్తం ఒక లెటర్లో చెప్పలేను కదా అని అంటాడు. సో అది అనగానే saitama ఎందుకో నార్మల్గా నవ్వుతాడు. I mean genuinely smile అది వచ్చేసి సైతామాకి. ఇలాంటి స్మైల్ ఇప్పటి వరకు వన్ పంచ్ మ్యాన్లో ఎవరూ ఇవ్వలేదు సైతామాకి. అంటే తను నవ్వలేదు, ఎవరు అలాంటి క్యారెక్టర్ తనకైతే తగలలేదు except Mumen Rider. So maybe ఫ్యూచర్లో ఏమైనా క్యారెక్టర్స్ ఉంటాయనుకోండి. సో ఇంకా అలా మాట్లాడుతూ ఉండగా సో ముమెన్ రైడర్ అయితే మళ్ళీ చెప్తాడు. సో వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటారు. సో saitama అయితే ముమెన్ రైడర్తో సో నువ్వు నాకు పే చేస్తావు కదా, అలా అయితే మోజుకు ఒకటి ఆర్డర్ చేయమని చెప్తాడు. సో ముమెన్ రైడర్ అయితే అది ఆర్డర్ ఇస్తాడు. సో ఇంకా వాళ్ళిద్దరూ వాళ్ళ ఫేవరెట్ డిష్ని అయితే అక్కడ తింటూ ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. ఈ రోజు ఎపిసోడ్ మనకి ఇలా కంప్లీట్ అయిపోతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.